యక్ష ప్రశ్నలు. ఈ మాట మీరు చాలాసార్లు వినే ఉంటారు. యక్ష ప్రశ్నలు అనే విషయము. పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు ఒకసారి నీరు తీసుకుని రావడానికి ధర్మరాజు తమ్ముళ్ళు ఒక్కొక్కరు వెళ్తారు. వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారు. ఏదో ఆపదను శంకించి ధర్మరాజు వెళ్తాడు. ఆయన ఆ నీటి దగ్గరికి వెళ్ళేటప్పటికీ నలుగురు పడిపోయి ఉంటారు. ఈయన ప్రశ్నిస్తాడు గట్టిగా, ఎవరు ఇక్కడ, ఎందుకు వీళ్ళని ఇలా చేశారు, మీకు ఏమి కావాలని అడిగినప్పుడు అక్కడ ఒక యక్షుడు ప్రత్యక్షం అవుతాడు. ఈ నీరు తీసుకోవడానికి నేను అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్తేనే తీసుకోవచ్చు ఈ నీటిని, లేకపోతే మీకు అర్హత లేదు అంటాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, అడగండి, నాకు తెలిసినంతట్లో సమాధానాలన్నీ చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను అనేసి అన్నప్పుడు ఆ యక్షుడు, అంటే యక్షుడు రూపంలో ఉండేటువంటి యమధర్మరాజు ఒక్కొక్క ప్రశ్న అడుగుతూ ఉంటాడు, ఈయన సమాధానం చెప్తూ ఉంటాడు అనమాట. వీటిల్ని యక్ష ప్రశ్నలు అంటూ ఉంటారు. ఇందులో ఒక ప్రశ్న ఏంటంటే, లోకంలో ప్రస్తుత వార్త ఏమిటి అంటే what is the current news in the world అని మనం వార్తలు చదువుతూ ఉంటాం కదా, ఆ విధంగా ఇప్పటి వార్తలు ఏమిటి అని అడిగినప్పుడు యమధర్మరాజుకు సమాధానంగా యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు చెప్తున్నాడు ఏమని, అస్మిన్ మహామోహమయే కటాహే సూర్యోగ్నినా రాత్రి దివేంద్రనాని మాసర్తుదర్వి పరిఘట్టనేన భూతాని కాలః పచతీతి వార్త. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మోహము అనేటువంటి ఒక పెద్ద పాత్రను రాత్రి పగలు అనేటువంటి ఇంధనాన్ని ఆధారంగా చేసుకుని సూర్యుడు అనే అగ్ని వెలుగుతూ ఉంది. మరి ఆ పెద్ద కళాయి లేదా పెద్ద పాత్రలో కలపడానికి మనం గరిటెలు కావాలి కదా. ఆ గరిటెలు ఏంటి అట, మాసాలు ఋతువులు అంట. ఋతువులు మాసాలు అనే వాటిని గరిటెలుగా చేసుకొని లోపల వేయించేటి ఉండాలి కదా. అంటే గరిటెలతో వేయించాలంటే లోపల ఏముండాలి, ఏ ఒకటి కూరగాయలో, మంచి పప్పులో, వేరుశనగ పప్పులో లేదా ఏమైనా ఉండాలి కదా పదార్థాలు. ఆ పదార్థాలు ఏంటి అట, ప్రాణులట. అంటే ప్రాణులు వేయించుతూ ఉండరు దాంట్లో, సరేనా. మరి అవి వేయించే వాళ్ళు ఎవరు, ఎవరు అతను, ఎవరో ఒక మనిషి ఉండాలి కదా వేయించాలంటే. వేయించే అతను ఎవరంట, కాలం. అంటే మనం వేయించామనుకో, మనం ఏం చేస్తాం, వేయించింది అయిపోయిన తర్వాత తినేస్తాం, అలా కదా. అదేవిధంగా కాలము ఈ జీవులందరినీ కూడా తనలో కలిపేసుకుంటూ ఉంది. కాలగర్భంలో కలిసిపోతారు అందరూ అంటారు కదా. భగవంతుడు కూడా చెప్తాడు, నేను కాలస్వరూపుడను అని. ప్రతి ఒక్కరూ కాలానికి లోబడే ఉంటారు. అంటే కాలం అంత టాప్ మోస్ట్ ఇంపార్టెంట్. కాలాన్ని మనం వృధా చేయకూడదు, దాన్ని భగవంతుడికి మాత్రం వాడాలి. మన గురుదేవులు చెప్తూ ఉంటారు, చాలామంది ఎందుకు పుట్టారో ఎందుకు చనిపోయారో కూడా తెలియదు. పుడుతున్నారు, చనిపోతున్నారు. మానవ జన్మ యొక్క ఇంపార్టెన్స్నే మనం అవగాహన చేసుకోలేకపోతున్నాం. టైం వేస్ట్ చేసుకుంటే అవగాహన అయ్యే లోపలే ఈ శరీరం వదిలేయాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది.
చాణక్యుడు చెప్తాడు, గొప్ప కోటీశ్వరులు, ధనవంతులు దేన్నైనా డబ్బిచ్చి కొనేస్తూ ఉంటారు. కానీ ఎన్ని కోట్లు కోట్లు కుమ్మరించినప్పటికీ కూడా జరిగిపోయినటువంటి ఒక్క నిమిషాన్ని కూడా ముందుకు తీసుకురాలేడు, దాన్ని మళ్ళీ పొందలేడు. కాలం ఫాస్ట్ is fast. కాలాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావడం అనేది ఇంపాసిబుల్. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా రాదు. అందువల్ల టయాన్ని వృధా చేయకూడదు అని చాణక్యుడు చెప్తాడు అనమాట. అందువల్ల ప్రతి ఒక్క నిమిషము కూడా, ప్రతి ఒక్క సెకండ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో మనం కాలాన్ని వృధా చేయకుండా భగవంతుడికి శరణు జొచ్చాలి. కాలం యొక్క ఇంపార్టెన్స్ను మనం గ్రహించి మన టయాన్ని ప్రాపర్గా భగవంతుని సేవలో ఉపయోగించేటువంటి భాగ్యాన్ని మనకు కలిగించమని గురుదేవుల్ని, భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై. అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞకి జై. గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ. యక్ష ప్రశ్నలు. ఈ మాట.